भारत माता की। आदिवासियों का धर्मांतरण बंद करो, बंद करो, बंद करो। आदिवासियों का धर्मांतरण बंद करो, बंद करो।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఛత్తీస్‌గఢ్‌లో మొహల్లా మాన్పూర్ అనే గ్రామంలో అంబాగఢ్ చౌకీ అనుకుంటాను, అక్కడ ఆదివారం నాడు రెండు చర్చిల్లో ప్రార్థన అనేది జరిగింది. అయితే ఈ సభ జరిగిన సమయంలో అక్కడ ఆదివాసులు కూడా పాల్గొన్నారంట. ఇది చూడంగానే హిందూ సంఘాలు అంటే ఈ ప్రాంతంలో మత మార్పిడి చేస్తున్నారని ఆరోపించారు. అందుకే అక్కడ వాళ్ళు ఆ చర్చిని ఆపేయడానికి డిమాండ్ చేశారు. పరిస్థితి ఎలా మారిపోయాయి అని అంటే పోలీసు వాళ్ళు దీంట్లో ఇంటర్ఫేర్ అవ్వడం అనేది జరిగింది. దీని తర్వాత అక్కడ ఉన్న అధికారులు అక్కడకు వచ్చి అక్కడ ఉన్న వ్యవహారాన్ని కాపాడడానికి ట్రై చేసిందంట. మరి ఎంత ట్రై చేసిందో మీరు ఒకసారి ఈ వీడియో చూడండి. అయితే ఆ ప్రాంతంలో ఉన్న తహసీల్దార్ చెప్తున్న మాట ఏంటిదంటే, అతను బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ చర్చ్ అంట అక్రమంగా నిర్వహణ, అదేవిధంగా మత మార్పిడి చేస్తున్నారని, అమాయకులైన ఆదివాసులను మోసం చేసి వాళ్ళను బ్రెయిన్ వాష్ చేసి క్రిస్టియానిటీలో లాక్కొని వెళ్తున్నారు అని వీళ్ళు ఆరోపించారు. అమాయకులైన ఆదివాసులు, అమాయకమైన ఆదివాసులను పిచ్చోళ్ళు చేస్తుంది వీళ్ళు, క్రైస్తవులు కాదు. ఆదివాసులను ఒక సరి అయిన ట్రాక్లో తీసుకొని వచ్చిందే క్రైస్తవులు. వాళ్ళ వైపు ఎవ్వరు కూడా చూడనప్పుడు మిషనరీ స్కూల్స్ పెట్టారండి. అలాంటి ప్రాంతంలో వాళ్ళకు నీళ్ళు లేకపోతే వాళ్ళకు ఫ్రీగా నీళ్ళు అందించారండి. వాళ్ళకు వైద్యం లేనప్పుడు అలాంటి ప్రాంతంలో వైద్యం అందించారు. ఇది ఎవరైనా చేశారా? ఇప్పుడు వాళ్ళందరూ ఏదో బాగుపడతా ఉంటే, మంచిగా అవుతున్నప్పుడు ఏదో ఆదివాసులు మా మతానికి సంబంధించిన వాళ్ళని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి ఆదివాసుల మధ్యలోనే వీళ్ళు గొడవలు చేపించేలాగా చేస్తున్నారండి. ఇది లాస్ట్ సండేనే జరిగిన ఇష్యూ. సో కాబట్టి మీకు ఈ వీడియో చూపెట్టాలని నేను మీకు చూపెడుతున్నాను. చాలామంది ఏమంటున్నారంటే ఇలాంటి వీడియోస్ ఎందుకు చూపెడుతున్నారు, మాకు భయపెట్టేయాలనుకుంటున్నారంటే, ఒకవేళ మీరు భయపడుతున్నారంటే నేనేం చేయలేను. జరుగుతున్న సంగతులన్నీ నేను మీకు చూపెట్టాలి కాబట్టే ఇలాంటి సాహసం చేసి మీకు అందరికీ చూపెడుతున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితేనే మీరు లైక్ చేయండి, నచ్చకపోతే ఇక మీరు దయచేసి ఇలాంటి వీడియోస్ చూసి మీ మనసుని పాడు చేసుకోవద్దని నేను కోరుతున్నాను. So God bless you all, have a great day.
Bharat माता की। आदिवासियों का धर्मांतरण बंद करो, बंद करो, बंद करो। आदिवासियों का धर्मांतरण बंद करो, बंद करो।